మనం పరిశుద్ధ గ్రంథం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలోనే మలాకి నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనములను చదువుకుందాం. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాక మునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయమును తండ్రుల తట్టును త్రిప్పును. అలాగే ఇంకొక లేఖనము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పది పదకొండు వచనములలో శిష్యులు యేసు ప్రభుని ఇలాగ అడుగుతున్నారు. శిష్యులు, అలాగైతే ఏలియా ముందుగా రావాలనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయన అడిగిరి. అందుకు ఆయన, ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునను మాట నిజమే. మరలా చదువుదాం. అందుకాయన, ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునను మాట నిజమే. మరలా మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చదువుతాం. అక్కడ యేసు ప్రభు స్వయంగా తన నోటి ద్వారా ఈ మాటను చెబుతున్నాడు. ఏమని అంటే, ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే. మరలా, ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించవలసినది ఏంటంటే, మొదటి వచనం ప్రకారము మలాకి నాలుగు ఐదు ఆరు వచనముల ప్రకారం యెహోవా నియమించిన భయంకరమైన మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను పంపుతానన్నాడు. మరొక మనము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పది పదకొండులో చూసినట్టయితే ఏలియా ముందుగా వచ్చి సమస్తాన్ని చక్కబెడతాడు అంటున్నది. మరలా మనము లేఖనము మత్తయి సువార్త పదకొండు పద్నాలుగును మనము చదివితే అక్కడ రాబోవు ఏలియా అని స్వయంగా యేసు ప్రభు చెప్తున్నాడు. చూడండి, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు ముందు ఏలియా ఆత్మ కలిగినటువంటి ఒక ప్రవక్త భూమిపైన ఉంటాడు. ఇది యేసు ప్రభు స్వయంగా తన యొక్క పరిశుద్ధ లేఖనములలో తన నోటి మాటల ద్వారా మొదటి రాకడలో చెప్పినటువంటి వాక్య సత్యం అవే ఇప్పుడు మనం చదివిన లేఖనాలు. అదేంటి అంటే మలాకి నాలుగవ అధ్యాయము ఐదారు వచనాలు, అలాగే మత్తయి సువార్త పదిహేడు పది పదకొండు, అలాగే మత్తయి ఇదే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉన్నది. సో ఇప్పుడు రెండవ రాకడ సమయము, ప్రభు రాకడ సమీపించి ఉన్నది కనుక ఈ రాకడ సమయంలో ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త భూమిపైన ఉంటాడు. అంటే ఆయన రెండవ రాకడకు మునుపు భూమి మీద ఒక ప్రవక్త ఉంటాడు. ఆ ప్రవక్త ఏలియా ఆత్మను కలిగి ఉంటాడు. ఆ ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త ముందుగా వస్తాడని మనం ఇప్పుడు చదువుకున్న లేఖనాలు. సో సో ఇప్పుడు రాకడ సమయంలో మనం ఉన్నప్పుడు, ప్రభు యొక్క భయంకరమైన దినము రాబో రాబోతున్న సమయంలో మనము జీవిస్తున్నాము గనక ఈ దినంలో ఖచ్చితముగా భూమి మీద ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త ఉంటాడు. ఆ ప్రవక్త మత్తయి సువార్త పదిహేడు ప్రకారము సమస్తాన్ని చక్కబెడతాడు. అంటే సమస్తము ఎక్కడ చక్కపరచబడుతుంది? ఆయన రెండవ రాకడకు మునుపు సమస్తము చక్క చక్కపరచబడుతుంది. అది ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త తన పరిచర్యలో బోధిస్తున్నప్పుడు. సో అందుకే సమస్తాన్ని చక్కపరిచేటువంటి ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త యొక్క స్వరము మనం వినాలి. ఆ ప్రవక్త ఎవరో మనము తెలుసుకోవాలి. ఆ ప్రవక్త ద్వారా వచ్చినటువంటి బోధ ఏంది, ఆ ప్రవక్త ఏమి తెలిపాడు, ఆ ప్రవక్త ఏ విధంగా సమస్తాన్ని చక్కబెట్టాడు. సమస్తాన్ని చక్కబెట్టడము అంటే మరలా తిరిగి ఆది అపోస్తుల బోధను తీసుకొచ్చుటే. అపోస్తుల బోధ ప్రకారము ప్రభు యొక్క రెండో రాకడ సమయంలో అనేక సంఘ శాఖలు, అనేక డినామినేషన్ చర్చెస్ ఆచారాల ద్వారా, సాంప్రదాయాల ద్వారా, తమ పద్ధతుల ద్వారా అపోస్తుల బోధకు అపోస్తుల బోధలో కట్టబడిన సంఘాలుగా అనేకమైనవి ఇప్పుడు ఉంటాయి, ఉన్నవి.
అయితే ఈ దినములలో ఆ విధంగా ఉన్నటువంటి సమయంలో ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త వచ్చి సమస్తాన్ని చక్కబెడతాడు. అనగా ఆది అపోస్తుల బోధను తిరిగి కడతాడు. పడిపోయిన బలిపీఠాన్ని ఏ విధముగా ఏలియా కట్టాడో, తిస్బీడైన ఏలియా కట్టాడో, అవే విధముగా పడిపోయిన అపోస్తుల బోధను మరలా ఈ ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త భూమిపైన ఉండి మరలా అపోస్తుల బోధను కడతాడు. అపోస్తుల బోధ ప్రకారము స్త్రీలు బోధించకూడదు. అపోస్తుల బోధ ప్రకారము స్త్రీ ద స్త్రీ బట్టలు పురుషుడు వేసుకొనకూడదు, పురుషుల బట్టలు స్త్రీలు వేసుకొనకూడదు. అపోస్తుల బోధ ప్రకారము ప్రభు రాత్రి భోజనం అనగా రాత్రి పూటనే ఇవ్వవలెను. అపోస్తుల బోధ ప్రకారము ఇప్పుడు వేసుకున్నటువంటి స్త్రీలు గుడ్డ ముసుగులు వేసుకునుట కాదు, తమ యొక్క వెంట్రు తల వెంట్రుకలే ముసుగుగా ఇవ్వబడ్డాయి కాబట్టి తల వెంట్రుకలు పెంచుకొనవలెను. అపోస్తుల బోధ ప్రకారము బాప్తిసము ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మాత్రమే ఇవ్వవలెను. ఆ నామములో మాత్రమే రక్షణ ఉంది. ఇది అపోస్తుల బోధ. ఇంకా అనేకమైన అపోస్తుల బోధలో ఉన్నాయి ఆచారాలు, సంప్రదాయాలు. అపోస్తుల బోధలో క్రిస్మస్ అనేది లేదు. అపోస్తుల బోధలో ఈ ఆచారాలు, ఈ సాంప్రదాయాలు లేవు. అమావాస్యలు, పౌర్ణమిలు ఇవన్నీ యేసు క్రీస్తులో నెరవేర్పు జరిగినాయని పౌలు గారు చెప్పారు. సో అపోస్తుల బోధను మరలా కట్టినటువంటి ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త ఇక్కడ భూమిపైన ఇప్పుడు ఉంటాడు. కానీ చూడండి, ప్రతి కాలంలో మనం చూసినట్టయితే ఏలియా కలిగిన ఏలియా ఏ ప్రవక్త అయినా ఏ ప్రవక్త అయినా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రవక్త జనాలను బట్టి మాట్లాడడు కానీ, అక్కడ ఉండేటువంటి ప్రజలకు అనుగుణంగా మాట్లాడడు. కానీ దేవుడు ఏమి బయలుపరుస్తాడో అది ప్రజలతోటి మాట్లాడతాడు. ఎప్పుడైనా ప్రవక్త వస్తే తీయని మాటలతోటి, నొప్పి కలిగించినటువంటి మాటలతోటి రాడు. ఒక హెచ్చరిక స్వరాన్ని పట్టుకొని వాళ్ళు మారు మనసు పొందుట కోసం, దేవుని తట్టు తిరుగుట కోసం, వాళ్ళు చేసినటువంటి పొరపాట్లను ఎత్తి చూపుట కోసము దేవుడు ప్రవక్తను పంపుతాడు. అందుకే ప్రవక్త వచ్చి ఎవరి మాట వినడు కానీ, ఎవరిని ఎవరికి మాటకు లోబడడు కానీ దేవుడు చెప్పిన మాట ప్రకారము ఖండితముగా బోధిస్తాడు.
మరి దేవుడు పంపిస్తే తప్పును ప్రవక్త ప్రవక్త వచ్చి తప్పును ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఏర్పరచబడ్డ కొంత వాళ్ళు, ఏర్పరచబడినటువంటి కొంతమంది దాన్ని నమ్ముతారు. మిగతా వాళ్ళు అది వాళ్ళ వంట వంట పట్టదు గనక, వాళ్ళు బోధిస్తున్న బోధకు అది వ్యతిరేకంగా మాట్లాడతాడు గనక, వాళ్ళు ప్రవర్తనకు వ్యతిరేకంగా మాట్లాడతాడు కనుక, అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలకు, అక్కడ ఉండేటువంటి పద్ధతులకు, అక్కడ ఉండేటువంటి తప్పుడు కార్యక్రమాలకు, వాక్య వ్యతిరేకమైన దాన్ని ఉన్న ఉన్నటువంటి వాటిని, ఆర్గనైజేషన్స్ను ఆయన ఖండిస్తాడు గనక వాళ్ళందరూ ఏకమై అతన్ని చంపటానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ప్రతి కాలంలో మనము చూస్తూ వచ్చాము. చూడండి, ప్రతి కాలంలో ప్రవక్త ప్రవక్త వచ్చి వాళ్ళని దేవుని తట్టు తిరగమని, మీరు ఈ విధంగా పొరపాట్లు చేశారు, ఇప్పుడు దేవుని తట్టు తిరిగితే ఇప్పుడు మీకు పాప క్షమాపణ ఉంటుంది, మీరు రక్షింపబడాలంటే ప్రభు దగ్గరికి దిగ తిరగాలని చెప్పేసి వాళ్ళకు ముఖాముఖిగా చెప్తాడు. ముఖాసూటిగా చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక, దాన్ని వెంబడించక, దాన్ని త్రోసివేసి, దాన్ని త్రోసివేయడమే కాదు, ఇతడు మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఇతడు అసలు ప్రవక్తనే కాదు, ప్రవక్త ఎందుకు ఇలా వ్యతిరేకంగా మాట్లాడతాడు మనకు అని చెప్పేసి కాడని చెప్పేసి ప్రవక్తను చంపివేసిన సందర్భాలు మనం పాత నిబంధనలో చూస్తున్నాం. మరి ఎందుకు? అందుకే కోడి తన పిల్లలను చేర్చుకున్నట్టుగా ఎన్నో మార్లు నేను మిమ్మల్ని నా రెక్కల కింద చేర్చుకుంటుని. ఏ విధంగా అంటే ప్రవక్తలను పంపుట ద్వారా నేను మిమ్మల్ని చేర్చుకోవడానికి ప్రయత్నం చేశాను. కానీ మీ యొద్దకు పంపబడిన ప్రవక్తలను మీరు ధిక్కరించి మీరు మీ ప్రవక్ మీకు పంపబడిన ప్రవక్తలను చంపారు. ఆ చంపిన కారణాన్ని బట్టి ఇప్పుడు మీ పైకి తీర్పు వస్తుందని పరిశుద్ధ గ్రంథంలో మనం వింటున్నాం. సో మారని దేవుడు, మార్పు లేని దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు తన మాట ప్రకారము, అలాగే ఆమోసు మూడు ఏడు ప్రకారం మనం చూసినట్టయితే నిజంగానే ఆమోసు గ్రంథం మనం తీసి చూద్దాం. ఆమోసు గ్రంథము మూడు ఏడులో ఈ విధంగా చెప్పబడి ఉన్నది. తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమియు చేయడు. దేవుడు ఏదైనా చేయవలను అంటే ఫస్ట్ తన సేవకులైన ప్రవక్తలకు బయలుపరుస్తాడు. ఈ వాక్య ప్రకారం తన సేవకులైన ప్రవక్తలకు బయలుపరచకుండా యెహోవా ఏమి చేయడు.
ఈ మాట సంపూర్ణం. ఇక దేవుడు తన మాటను మార్చడు. ఏది చేయాలన్నా భూమి మీద దేవుడు తన ప్రణాళికను ఏది నెరవేర్పు చేయాలన్నా మొదటిగా తన యొక్క కార్యక్రమము ప్రకారం, తన యొక్క ప్రణాళిక ప్రకారం, తన మాట చొప్పున తన సేవకులైన ప్రవక్తలకు బయలుపరుస్తాడు. సో ప్రవక్త అనేటువంటి వ్యక్తి భూమి మీద లేకపోతే దేవుడు ఏమి చేస్తున్నటువంటి విషయము బయలుపరచబడదు. దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నటువంటి విషయము బయలుపరచాలంటే, దేవుడు ప్రజలకు అది బయలుపరచాలంటే దేవుడు మొదటిగా తన సేవకులకు బయలుపరిచి సేవకుల ద్వారా జనులకు చెప్తాడు. ఇది ఆయన పెట్టుకున్నటువంటి విధానం. సో అందుకోసమే ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు, ఈ రెండో రాకడకు మునుపు దేవుడు ఇప్పుడు భూమి పైన ఏం చేస్తున్నాడు అనేటువంటి విషయాలు బయలుపరచబడాలంటే ఆమోసు మూడు ఏడు ప్రకారం ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త ఇప్పుడు భూమి పైన ఉండవలసి ఉన్నది. ఎస్, ప్రవక్త ఉంటేనే దేవుడు తన యొక్క తన యొక్క ఈ తన యొక్క సంకల్పం ఏంది, దేవుడు ఏం చేస్తున్నాడనే విషయాన్ని ఇప్పుడు బయలుపరుస్తాడు. Praise the Lord. So ఆ విధముగా ఇప్పుడు మనం రాకడకు మునుపు ఆయన రెండవ రాకడను పరిచయము చేసేటువంటి ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్తగా మనము తెలుసుకోవాలి. మనకు తెలుసు, యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడ మునుపు యేసుక్రీస్తును యేసుక్రీస్తును పరిచయం చేసినటువంటి వ్యక్తి నీటి బాప్తిసమిచ్చు యోహానై ఉన్నాడు. నీటి బాప్తిసమిచ్చు యోహాను, ఇదిగో లోక పాపములు మోసుకొని వేలే వెళ్ళే దేవుని గొర్రె పిల్ల. నేను చెప్పానే, నా వెనక పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చి వస్తున్నాడు, ఆయన ఎవరో కాదు, ఇగో ఈయననే, మీరు ఈయనను వెంబడించండి, ఈయనే మీ ప్రభు అయి ఉన్నాడని యేసుక్రీస్తును మొదటి రాకడలో పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరు అనంటే నీటి బాప్తిసం ఇచ్చి యోహాను. ఈ యోహాను పైన ఏలియా ఆత్మ పనిచేస్తున్నది. ఈ యోహాను పైన ఏలియా ఆత్మ పనిచేస్తున్నది. మీరు లూకా సువార్త చదివినట్టయితే లూకా సువార్త మొదటి అధ్యాయంలో మొదటి రెండు అధ్యాయములలో ఈ విషయం చెప్పబడుతుంది. ఆయనకు ముందుగా వచ్చేటువంటి మార్గములను సిద్ధపరిచే ఏలియా ఆత్మ కలిగిన వాడై తండ్రుల పిల్లల హృదయములను తండ్రుల తట్టుకు త్రిప్పే అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించి తిప్పుటకు అతడు ఉంటాడు.
నువ్వెవరు అని ఆయన అడిగినప్పుడు, నేను అరణ్యంలో కేక వేయు ఒకని శబ్దాన్ని, ఆయన యొక్క రాకడను మార్గం సిద్ధపరచుటకు ముందుగా పంపబడిన వ్యక్తిని అని చెప్పుకున్నాడు. ఆ తర్వాత ఇతడే, ఇగో ఈయననే మీ ప్రభువు, ఈయన ఇప్పుడు హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉంది అన్నాడు. ఇంకొకడు ఏమనంటే, ఆయన చెప్పులైనా మోయుటకు, ఆయన చెప్పులను విప్పుటకైనా నేను యోగ్యుడను కానని చెప్పాడు. అంటే మొదటి రాకడలో ఏలియా ఆత్మ కలిగి, ఏలియా శక్తితో కలిగి ఉన్న నీటి బాప్తీసమిచ్చి యోహాను యేసుక్రీస్తును మొదటి రాకడలో పరిచయం చేశాడు. ఇదే భాగము ఇంకా రెండవ రాకడ సమయంలో కూడా ఖచ్చితంగా ఈ విధముగానే జరుగుతుంది. ఈ రెండవ రాకడ యొక్క క్రీస్తును పరిచయం చేసుట కోసము మరలా ఏలియా ఆత్మ భూమిపైన ఉంటది. ఆ ప్రవక్త రెండవ రాకడను, ఇప్పుడు ఆకాశ మేఘారుడై వస్తాడన్న ప్రభు యొక్క రెండవ రాకడను ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త భూమి మీద ఉండి ఆయన సువార్తను బోధిస్తూ ఆ సమయములలో రెండవ రాకడ యొక్క క్రీస్తును ఈ ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్తనే పరిచయం చేస్తాడు. మొదటి రాకడలో చేసిన దేవుడు అదే నమూనా, అదే విధానము ప్రకారం ఇప్పుడు రెండవ రాకడలో కూడా అదే విధానంగా దాని ప్రకారమే దేవుడు చేస్తాడు. ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, మా స్వార్థ ఏంటంటే, ఇగో ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్తగా దేవుడు ఈ దినములలో ఆయన రాకడకు ముందు పంపాడు. ఆయన ఎవరో కాదు కానీ ప్రవక్త విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అయి ఉన్నాడు. ప్రవక్త విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అయి ఉన్నాడు. ఈ బ్రెన్హాము పైన అగ్నిస్తంభము దిగి వచ్చింది. ఈయన పరిచర్యలో ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగింది. ఈయన మరలా తిరిగి అపోస్తుల బోధన కట్టాడు. మొట్టమొదటిసారి స్త్రీలు బోధించకూడదు, బలిపీఠం ఎక్కే లేదు అని ఖండించినటువంటి వ్యక్తి ఈయన. అపోస్తుల బోధ ప్రకారము తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసము తప్పు. ఆది అపోస్తుల బోధ ప్రకారం ప్రభువైన యేసు క్రీస్తు నామములో బాప్తిసం ఇయ్యాలని ఖండితంగా బోధించి సవాళ్ళు ఎదుర్కొని నిలబడినటువంటి వ్యక్తి ఈయన విలియం బ్రెన్హామ్ గారు. ఏలియా ఆత్మను కలిగి ఉండేటువంటి వ్యక్తి, రెండవ రాకడకు క్రీస్తును పరిచయం చేసే వ్యక్తిగా దేవుడు ఇతన్ని పంపాడు. దేవుని యొద్ద నుంచి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, నీటి బాప్తిసమిచ్చి యోహాను వలె. ఇప్పుడు కూడా దేవుని యొద్ద నుంచి పంపబడిన ఒక మనుష్యుడు, ఏలియా ఆత్మ కలిగిన ప్రవక్త, విలియం మ్యారియన్ బ్రెన్హామ్గా ఉన్నారు. ఈయన యొక్క సేవ పరిచర్యలు దేవుడు ఏ విధంగా వాడుకున్నాడనే విషయం మనం ఇంకా రాబోయే దినములలో తెలుసుకుందాం. ప్రతి కాలంలో దేవుడు ప్రవక్తను పంపాడు. ఆ ప్రవక్తను అంగీకరించి ప్రవక్త స్వరాన్ని చేర్చుకొని దేవుడు వెంబడించిన వాళ్ళే నిర్ణయించబడిన వారై ఉన్నారు. మోషే కాలంలో అంతే, నోవాహు కాలంలో అంతే, ఇర్మియా కాలంలో అంతే, ఆమోసు కాలంలో అంతే. ప్రతి ప్రవక్తల కాలంలో ప్రవక్త వచ్చి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడి ప్రవక్త ద్వారా వచ్చిన వాక్యమును చేర్చుకొని ప్రభుని వెంబడించిన వారు రక్షింపబడ్డారు. త్రోసివేసిన వారు ఆయన వాక్యాన్ని, ఆయన ప్రవక్తను త్రోసివేశారు కనుక దేవుడు వాళ్ళు ముందు నిర్ణయంలో లేరు. వారి పేరు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో లేవు. వారి పేర్లు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో ఉంటే ఆ కాలానికి పంపబడిన వాక్యము, ఆ కాలానికి వచ్చిన వాక్యము ఆ ప్రవక్ ఆ కాలానికి నిర్ణయించబడిన ప్రవక్త యొద్దకు వస్తుంది. ఆ ప్రవక్త ఆ కాలానికి సంబంధించిన వాక్యాన్ని జనుల యొద్దకు తీసుకువెళ్తాడు. ఆ చేర్చుకున్న వాళ్ళు రక్షింపబడతారు. దాన్ని త్రోసివేసిన వారు తీర్పు దినంలో లెక్కలో ఉంటారు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. మనం ప్రార్థన చేసుకుందాం.